డుగు పట్టుకున్న తత్వం నీ బతుకు మా బతుకు కాదు రాజకీయాల్లో నీ ఎలాగో ముఖ్యమంత్రి పదవి నేను చేయకపోవచ్చు తలెత్తుకుని తిరిగే బతుకు మా రాజకీయంలో మాది ఏదైనా ఉంటే వాస్తవాల్లో చెప్పే బతుకు మాది అంతే కాని అబద్ధాలు చెప్పుకొని గడిపే తత్వం మాది కాదు నీకు వచ్చి నాలుగు పది రౌండ్ మాకు మా గురించి వచ్చి మాట్లాడతా మాకే మాకు నామినేషన్ మేము నామినేషన్ పదం చేస్తున్నామ్మా నువ్వు అధికారం ఉన్నప్పుడు కదా నేను ఎంపీనే మర్చిపోయావా చంద్రబాబు నువ్వు అధికారం ఉన్నప్పుడు కదా నా భార్య శిరాపతి అయింది మర్చిపోవా మళ్ళీ నువ్వు అధికారం ఉన్నప్పుడు కదా ఉన్నప్పుడు కదా నేను ఎమ్మెల్యేగా నేను మా తమ్ముడు ఎమ్మెల్యేగా పోటీ చేసి రెండు వేల నాలుగులో అయ్యాము మర్చిపోయావా నువ్వు అధికారులు ఉన్నప్పుడు నీ కొడుకు పోటీ చేస్తే ఓడిపోయాడు కదా పంతొమ్మిదిలో మర్చిపోయావా నువ్వు అధికారులు ఉన్నాయి నీ తోడు నీ నీ కొడుకు తోడు వచ్చి ఎంపీగా వైజాగ్లో ఓడిపోయాడు మర్చిపోయావా ఏంటిది రాజకీయాల్లో వచ్చి మాట్లాడినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకొని మాట్లాడారు అంతేకాని ఏదేదో మాట్లాడిస్తే ఒక పదవి చేసామంటే ఎంతో జాగ్రత్తగా ఎంతో హోందాగా మనం మాట్లాడితే ఒక శాంటిటీ ఉండేటట్లు ఆ మాట వచ్చి సమాజానికి వచ్చి ఒక ఆలోచించేటట్టు ఒక దిగుసూచిగా మళ్ళీ రాబోయే తరాలు వచ్చి దాన్ని ఉపమానం కను తీసుకున్నట్టుగా ఉండాలి అని మాట్లాడితే అంతేగాని ఇవేం పనికి వాళ్ళు మాట్లాడు నీ పని అయిపోయింది నా పని అయిపోయిందో నీ పని అయిపోయిందో రేపు జూన్ నాలుగు నాకు తెలుస్తుంది ఎవడు పని అయిపోయిందో ఎవడు పార్టీ అయిపోయిందో గొప్ప చెప్పుకోవడం కాదు ఏదో పనులు ఏదో మాటలు ఈ రాతలు ఆ ప్రజల్ని ఇబ్బంది పడ్డాడు వాళ్ళు ఉసురుపోసుకోవాలి చెప్పు ఇంతమంది ఉసురు తెలుగుదేశం పార్టీకి ఆ కుటుంబ నాయకులకి ఉసురు పోసుకోరా ఏ ఒక్కడు హర్షిస్తాడు ఈ రాష్ట్రంలో రాత్రి కోర్టు ఆటిస్తే అది చేయడానికి వస్తే మళ్ళీ ఫిర్యాదు పెట్టి ఎలక్షన్ కమిషన్ వచ్చి మా ఫిర్యాదు వచ్చి అందుకే మెప్పుకోము చేస్తే అంటే అంటే సమయం అయిపోతే అయిపోయి అయిపోయిన ప్రజలు వచ్చి మమ్మల్ని నమ్మరానుకోలేదు ప్రజలకు అందరికీ వాస్తవం అని తెలుసు ప్రజలకు ఏది నిజమో ఏదో అప్పుద్దని తెలుసు ఎవరు మాట మీద పెడతారో ఎవరు మాట మీద పడరో తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం జగన్మోహన్ రెడ్డి అంటే ఒక ధైర్యం జగన్మోహన్ పేరు చెప్తే ఒక భరదొస్తాయి రాష్ట్ర ప్రజలకి ప్రభుత్వాల తాలూకా ఆలోచనలు ఉండాలి ఎవరైతే ప్రభుత్వం మీద ఆధారపడుతున్న ఏ ఏ ఏ ఎవరైతే ఉంటారో ఏ వర్గాలైతే ఉంటాయో ఆ వర్గాలకు ప్రభుత్వం ఫెసిలిటేట్ చేయాలి ఆ వర్గాలకు చేయొచ్చి అప్ అప్కమ్మింగ్ వచ్చి హ్యాండ్లిఫ్టింగ్ బాగా అది ప్రభుత్వం తాలూకా బాధ్యత సమాజానికి చేయాలి సేవ సామాజిక వర్గానికి కాదు సమాజం కోసం చెయ్యి ఆలోచించి చంద్రబాబు నీ సామాజం నీ సామాజిక వర్గం గురించి ఆలోచిస్తే ఎప్పుడూ పోయా నీ పరలోకి ఎప్పుడైతే సమాజం పోయి సామాజికం వచ్చిందో అప్పుడే పోయావు నువ్వు నీ నిన్నప్పుడు ఈ రాష్ట్రంలో అర్చిస్తారు ఎవరు అర్సిస్తారు నేను నీ ఆలోచన ఆలోచనతో సామాజిక దృక్పథ ఉండాలి కానీ సామాజిక లబ్ధి ఉంటే దాని గురించి ఆలోచించడం రాజకీయాన్ని ఎక్కడప్పుడే ప్రజలు హర్చించలే నీ మాటని నీ నీ చేతుల్లో ప్రతి పనిలో ప్రతి కార్యక్రమంలో అది కనిపిస్తుంది అందుకే ఏదైతే ఈసీ వచ్చి ఈ తప్ప ఈ బ్యాంక్ ప్రజలకు ఈ నవలత్వంలో ఉన్న అంశాల పట్ల రాత్రి కోర్టు ఆటను కూడా ఎక్కినాయి కాదు చేస్తే చేస్తే మేము సీరియస్ యాక్షన్ అని చెప్పడం ఫిర్యాదు వచ్చాయని చెప్పడాన్ని మేము తీవ్రంగా నిరసిస్తున్నాం ఖండిస్తున్నాం ఈ ఈ విధంగా ఇవాళ కూటమికి వచ్చి లొంగిపోవడం అనేది కరెక్ట్ కాదు అయినప్పటికీ ఇంకొకటి రెండు రోజులే ఆ లబ్ధిదారులందరికీ చెప్తున్నాం ఏదైనా మీకు ఏదైనా ఎన్నికలైన తర్వాత ప్రధాన తర్వాత మీకు అందరికీ ఆ లబ్ధి తప్పకుండా నూట నాలుగు శాతం వస్తుంది అనేది మీ ద్వారా చెప్తూ ఏదైతే ఇలాంటి నీచమైన ప్రాంతం రాస్తూ అడ్వర్టైజ్మెంట్ చేస్తూ డబ్బుకొచ్చి గడి తినే ఇలాంటి ప్రతి యాజమాన్యాలకి విలువలు లేని వ్యక్తులకి రాబోయే కాలంలో ప్రజలే తిరిపించి బుద్ధి చెప్పి వీళ్ళు కూడా తగ్గి పది ఈ ఈ మాటలు వచ్చి పదిహేను తర్వాత అనమాట అనుమానండి అంటారా చూస్తాను నేను ఎవడు భూమి ఎవడు తీసుకోవడానికి ఏంటిది అర్థం ఉండాలి కదా అడుగు నేను మోడీ వచ్చాడు కదా ఏమండి కేంద్రంలో మీరు వచ్చి ముసాయిదా పంపించారు దాన్ని వచ్చి ఎందుకు పంపించారు మరి కూటంలో మేము ఉన్నాం కదా అని అనకపోయాం మరి ఎందుకు అడగలేదు దేనికోసం అడగలేదు మరి ఏ ఏ క్షణం ఆ క్షణమే ఒకసారి వచ్చి అమరావతి క్యాపిటల్ అంటారు వాళ్ళ అభ్యర్థి వచ్చి అమ్మ విశాఖ విశాఖ పరిపాలన ఉంటేనే బాగుంటుంది ఇదైతే ఈజీగా మనం పెట్టుబడి పెట్టి దీన్ని ట్రాఫర్ చేసుకోవచ్చు అని వాడు అంటాడు నేను ధైర్యం ఉంది కాబట్టి మూడు రాజధానులు విశాఖపట్నం ఎక్కువ క్యాపిటల్ మా ఎన్నికల మేనిఫెస్టోలో మా మక్కల పెట్టాడు నువ్వు ఎందుకు పెట్టలేదు నువ్వు నీ ఎన్నికల మేనిఫెస్టోలో అమరావతి క్యాపిటల్ అని ఎక్కడ పెట్టా చూమ్ మేము పెట్టాం ధైర్యంగా ఈ రాష్ట్రం అన్ని ప్రాంతాల కూడా సంస్థలు ఎంత బాగా ఉండాలని సమన్యాయం ఉండాలని పెట్టాం అని బిందీ పెట్టలేదు దేనికోసం అది ఏంటి ఎక్కడ ఇవన్నీ ప్రజలకు ప్రజలు మీ అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి దయచేసి నేను చెప్తున్నాను ఎన్నికలు ఉంటే ఏదైనా ఎన్నికల ముందు రాష్ట్రంలో ఉన్న ప్రధానికి అంత కూడా చూస్తారు రాబోయే ఐదు సంవత్సరాలు ఈ ప్రభుత్వం తాలూకు విధానం ఏంటి రాబోయే ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం తాలూ ఆలోచన ఏంటి ఈ రాష్ట్రంలో ఉన్న మా తాలూకా జీవన విధానాన్ని ఏం మార్పులు చేస్తారు ఎటువైపు తీసుకెళ్తారని ప్రజలందరూ చూస్తారు ఎన్నికలు వచ్చినప్పుడు ఈ ప్రజాస్వామ్యంలో ఇది మా పద్ధతి వాళ్ళకి వచ్చి అబద్ధాలు చెప్పేసి ఏదో పబ్బం గడిపించుకుందాం ఏదో కాలక్షేపం చేసేద్దాం అని ఏం చేసుకుంటే అనుకుంటాం దేనికి అందుకే ఇవాళ పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన ఇవాళ కూడా చంద్రబాబు ఎందుకు నమ్మరు రాజకీయాల్లో వచ్చి నిబద్ధత నిజాయితీ ఉందని పేరు చెప్పమంటే చెప్పిన మాట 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 మాటతే మా మనం తెప్పుడు మాట మార్చాలని చెప్పిన ఎవరైనా ఎవరైనా అంటే తక్కువ రాజశేఖర్ పేరు గుర్తొస్తుంది అది నీకేం పేరు ఉంటుంది అవ మాట చెప్పింది అంటే మాట మాట నిర్వర్చు ఎవరు అంటే చంద్రబాబు నాయుడు ఎన్నుపోటు ఎవడంటే చంద్రబాబు నాయుడు మాయా మోసం దళవంటే చంద్రబాబు నాయుడు పక్క లేడు ఎన్నోళ్ళు లేడు సొంత లేడు పక్క లేడు మామ లేడు తమ్ముడు లేడు అన్న లేడు బావ లేడు బామ్మది లేడు అందరికీ ఎంత ఏంటిది చా బాధ అనిపించి అందుకే చూసి పాపం ఆ పేదల తాలూకా గ్రామాలకి వాళ్ళతో వాళ్ళు అడుగుతుంటే అందుకే చూసి మీతో మాట్లాడి ప్రజలకు వచ్చి విషయాన్ని వివరించి పడొద్దని ఎవరికి అందరికీ ఎలాగ ప్రభుత్వం తరఫున మా పార్టీ తరఫున ఎలాగ పెద్దలు మాట్లాడతారు నేను కూడా ఉన్నాను కాబట్టి దీని ద్వారా ప్రజలు చెప్పాలని అలాగే ఏదైతే ల్యాండ్ యాక్ట్ గురించి పత్రికల్లో ఇంత డబ్బులున్నాయ్ పులిసిపోయి బాగా బలిస్తున్న ఆ పార్టీ ఆ పార్టీ తాలూకా డబ్బుతో మతంతో ఇవాళ ఈ పత్రికల్లో ఇచ్చిన యాడ్లని ప్రజలు తప్పుతో పాటు ఇచ్చిన యాడ్లని ఆ యాడ్లు వేసిన తన ప్రభుత్వని ప్రజలు చెప్పాలని ముందుకు వచ్చాను ఇదంతా కూడా ఒక శుద్ధ అబద్ధం ఇందులో ఏ కూడా నిజం లేదు దయచేసి ఎవరు దీన్ని ఇప్పటికే మీకు క్లారిటీ ఇచ్చాము ఎవరో కొన్ని అంటే మోసగాళ్ళ మాటలు నమ్మొద్దని చెప్పి మీ ద్వారా రాష్ట్ర రహితంగాన్ని ప్రధానికైనా అందరినీ కూడా కోరుతాను